ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10 వచనము. ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే గాని భూమి మీద ఉన్నవే గాని సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలనని తనలో తాను నిర్ణయించుకొనెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పరలోకంలో ఉన్నవి అనగా దూతలు అని కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. భూలోకంలో ఉన్నవనగా మానవులమైన మనము ఇమిడి ఉన్నాము. సమకూర్చుట అనగా చెల్లా చెదరి ఉన్న వాటిని ఏదో ఒక శక్తి ఎందుగాని వ్యక్తి ఎందుగాని ఏకము చేయుటే. ఆ వ్యక్తి యేసు క్రీస్తు. మర్మము అనగా అగోచరమైనదని భావము కాదు. అది లోకమునకు బహిర్గతము చేయుటకు ముందు విశ్వాసులకు బయలుపరచబడినటువంటి రహస్యం. దేవుని రహస్యము తెలుసుకునుట విశ్వాసుల ఆధిక్యత. దేవుడు తన దయాపూర్వక సంకల్పము చొప్పున సమస్తమును జరిగించుతూ ఉన్నాడు. అయితే ఈ మార్గములో రెండు భావములు ఉన్నట్లు మనము గమనించవచ్చు. ఒకటి క్రీస్తు కొరకైన దేవుని సంకల్పము, రెండు క్రీస్తు యేసుతో సంబంధము కలిగినట్టి సంఘము కొరకైనటువంటి ఆయన సంకల్పమే. కాలము సంపూర్ణమైనప్పుడు క్రీస్తు యేసులో సమస్తము ఏకముగా సమకూర్చవలనని దేవుని దయాపూర్వక సంకల్పం. దేవుని సంకల్పము నెరవేరునట్లు 5 మెట్లు మనకు కనబడుతూ ఉన్నాయి. ఒకటి, తనకు కుమారులను అనగా మనలను ముందుగా ఏర్పరచుకొనెను. రెండు, మనలను తనకు కుమారులుగా స్వీకరించుటయే. మూడు, మనకు విమోచనము అనుగ్రహించుట. నాలుగు, మర్మమైన తన చిత్తమును గూర్చిన జ్ఞాన వివేచనము మనకు కలిగించుట. ఐదు, తన సంకల్పము క్రీస్తునందు తుదముట్టించుటయే. కనుక ప్రియులారా, ఇట్టి ఆశీర్వాదము ద్వారా దేవుని కృప మహదేశ్వర్యము మనకు కనబడును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.